ముప్పై ఒక లాలో మనలో ఎవరైనా ఈ సిచ్యువేషన్ ని క్రాస్ చేసే వచ్చారు, కానీ వాళ్ళకి తెలియకుండా. ఇప్పుడు మీకు ఆకలి అవుతుంది, ఏదో ఒక ఆన్లైన్ ఫుడ్ యాప్ నుంచి ఆర్డర్ చేద్దామని స్క్రోల్ చేస్తున్నారు. నువ్వు ఆకలితో ఉన్నావు, కానీ నీకు తెలియదు ఏం తినాలనేది కూడా. ఇంకా అప్పుడు ఆ యాప్ ఒక బ్యానర్ ని చూపిస్తుంది, అందులో fifty percent off on pizza, forty percent off on burgers. మీరు అందులో నుంచి ఏదో ఒక చూస్ చేసుకుంటారు, ఎందుకంటే ఆఫర్ ఉందని చెప్పేసి. కానీ ఒక్కసారి ఆగి ఆలోచించండి, అక్కడ ఏం జరిగిందని. నువ్వేమనుకుంటావు, ఒక ఫ్రీ చాయిస్ ని వెతుకుదాం అనుకున్నావు, ఏదైనా నీ ఆకలి తీర్చనీకి. కానీ నువ్వు పిజ్జా బర్గర్ మీద స్టక్ అయినావు. కానీ నువ్వు ఏదైతే ఆర్డర్ చేయాలనుకుంటున్నావో దాన్ని నువ్వు కంప్లీట్ గా మర్చిపోయావు. అంటే నీ దగ్గర ఉన్న చాయిస్ సైలెంట్ గా రిమూవ్ అయింది. ఆ యాప్ ఇచ్చిన చాయిస్ నీ మైండ్ లో ఉండిపోయింది. ఇక్కడ యాప్ కి నువ్వు ఏం చూస్ చేసుకుంటావు అనేది అవసరం లేదు, పిజ్జానా బర్గరా, ఎందుకంటే రెండు ఆప్షన్స్ నీ ఫేవర్ లో ఉన్నాయి డిస్కౌంట్ తోటి. ఇంకా నువ్వు ఏది తీసుకున్నా అది వాళ్ళు గెలిచినట్టే. నీ ఆప్షన్స్ ని వాళ్ళు కంట్రోల్ చేశారు, కానీ నీకు అది చిన్నగా కూడా అర్థం కాదు. అదే పవర్ ని లా ముప్పై ఒకటి చెప్తుంది. నిజమైన పవర్ ఏంటంటే ప్రజల్ని ఫోర్స్ చేయడం కాదు, ఒక చాయిసెస్ ని షేప్ చేయడం. దాని అర్థం వాళ్ళు ఏం చూస్ చేసుకున్నా నువ్వే గెలిచినట్టు. ఈ లా సింపుల్ గా అర్థమవుతుంది. ప్రజల్ని ఫోర్స్ చేయకండి, ప్రతి ఒక్క ఫ్రీడమ్ ని వాళ్ళకి ఇచ్చేలా చూడకండి. దాని బదులు చాయిసెస్ ని డిజైన్ చేయండి. అది ఎలా అంటే నువ్వు ఎన్ని దారులు తీసుకున్నా అది నీ దగ్గరకు వచ్చేలాగానే, దాని వల్లనే నువ్వు ప్రాఫిట్ ని పొందుతావు. ప్రజలు ఏమనుకుంటారు, వాళ్ళే కంట్రోల్లో ఉన్నారని. కానీ నిజానికి కొన్ని లిమిట్స్ ని నువ్వు ఆల్రెడీ సెట్ చేసి ఉన్నావు. ఇది క్లియర్ గా అర్థం చేసుకోవాలంటే హిస్టరీలో ఉన్న ఒక పవర్ఫుల్ ఎగ్జాంపుల్ గురించి చూడాలి. అమెరికన్ సివిల్ వార్ అయ్యేటప్పుడు ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్ డివైడ్ అయి ఉన్న నేషన్ ని ఫేస్ చేయాల్సి వచ్చింది. ఆ దేశంలో బానిసత్వంతో నిండిపోయి ఉంది. ఒకవేళ బానిసత్వాన్ని మొత్తానికే తీసేస్తే రాష్ట్రాలలో ఉన్న స్నేహితుల నుంచి తిరుగుబాటుని ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ అది వదిలేసి బానిసత్వాన్ని అలానే కంటిన్యూ చేస్తే ఫ్రీడమ్ కి ద్రోహం చేసినట్టు ఉంటుంది. ఆప్షన్స్ గేమ్ ని ఆడాడు. పద్దెనిమిది వందల అరవై మూడులో లండన్ లో విముక్తి ప్రకటన పెట్టాడు. అతను చెప్పింది ఏంటంటే రెబల్ స్టేట్స్ లో ఎవరైతే బానిసలు ఉన్నారో వాళ్ళు ఫ్రీగా ఉండొచ్చని, కానీ లాయల్ స్టేట్స్ లో అప్పటి వరకు బానిసత్వం కంటిన్యూ అవుతుందని చెప్పారు. అతను తిరుగుబాటు చేసే స్టేట్స్ ని ఒక మూలకు పెట్టాడు. ఒకవేళ వాళ్ళు యూనియన్ లోకి జాయిన్ అయ్యారంటే వాళ్ళు టెంపరీగా బానిసత్వాన్ని పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఫైట్ చేస్తూ ఉంటే ఫ్రీడమ్ కోసం ఒక శత్రువులాగా మారాల్సి వస్తుంది. ఏ దారిలో అయినా కానీ లింకన్ హ్యాండే పైన ఉంది. ఒకవేళ వాళ్ళు క్విట్ అయి ఉంటే యూనియన్ స్ట్రాంగ్ గా పెరుగుతుంది. ఒకవేళ ఫైట్ చేసి ఉంటే లింకన్ కి చాలా పవర్ వస్తుంది వరల్డ్ వైడ్ మొత్తంలో, ఎందుకంటే బానిసత్వాన్ని అంతం చేశాడని. అతను చాయిసెస్ ని తీసేయలేడు, చాయిసెస్ ని ఫ్రేమ్ గా చేశాడు. అది కూడా క్లెవర్ గా, అన్ని దారులు అతని వైపు వచ్చేలాగానే. అది అర్థం కాకపోతే మన ఇండియాలో కూడా ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఎంపరర్ అక్బర్ అతని ఎంపైర్ ని కట్టేటప్పుడు చాలా పెద్ద ఛాలెంజెస్ ని ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఇండియాలో చాలా డిఫరెంట్ కింగ్డమ్స్ ఉన్నాయి, రిలీజియన్స్ ఉన్నాయి, రూలర్స్ ఉన్నారు. ఒకవేళ అతని రూల్ ని అందరూ యాక్సెప్ట్ చేయాలి అంటే కొందరు వింటారు, కొందరు వినరు. అప్పుడు అతని చుట్టుపక్కల నుంచి అతని శత్రువులని అతని మీదకి తెచ్చుకున్నట్టే ఉంటుంది. సో అక్బర్ ఈ లాని యూజ్ చేశాడు. హిందూ కింగ్స్ కి ఏం చెప్పాడంటే వాళ్ళ రిలీజియన్ ని అలానే ఉంచుదాం, టెంపుల్స్ ని కూడా అలానే ఉంచుదాం, ఇంకా ల్యాండ్ ని కూడా రూల్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఒక చాయిస్ ని వాళ్ళకి ఇచ్చింది ఏంటంటే నాకు ప్రశాంతంగా టాక్సెస్ ని కడతారా లేదా యుద్ధం చేసి ప్రతి ఒక్కటి కోల్పోతారా, దాని గురించి ఆలోచించండి అని. ఒక దారిలో చూస్తే అది ఒక ఫ్రీడమ్ లాగానే ఉంది. రూలర్స్ ఏమనుకున్నారంటే నా ట్రెడిషన్స్ నాకుంటాయి, నా కల్చర్ కూడా నాకుంది. కానీ నిజానికి అక్బర్ రెండు ఆప్షన్స్ ని కంట్రోల్ చేశాడు. టాక్సెస్ పే చేయడం వల్ల కూడా అతను ప్రాఫిట్ ని పొందినట్టే. ఒకవేళ ఫైట్ చేస్తే మేబీ అతనే గెలవచ్చు, ఎందుకంటే అతని ఎంపైర్ చాలా పెద్దగా ఉంది. అలానే అక్బర్ అతని ఎంపైర్ ని ఎక్స్పాండ్ చేస్తూ వెళ్ళాడు, అతనికి ఫేవర్ గా ఉండే చాయిసెస్ ని ఇస్తూనే. దానివల్ల అతని ఎనిమీస్ ని కూడా అతని ఫ్రెండ్స్ లాగా మార్చేసుకున్నాడు. అందుకనే ఈ లా పవర్ఫుల్ గా ఉంటుంది, ఎందుకంటే ప్రజలకి అర్థం కాదు ఒక ట్రాప్ లో ఉంటే. అందుకనే వాళ్ళు ఏదైనా చూస్ చేసుకునేటట్టుంటే వాళ్ళు హ్యాపీగా చూస్ చేసుకుంటారు, ఒకటి కాకపోతే ఇంకొకటి అని. మన చుట్టుపక్కల ఉన్న డైలీ లైఫ్ ని కూడా చూడండి. కొన్ని షాప్స్ ఒకటి కొంటే ఇంకొకటి ఫ్రీ అని చూపిస్తుంది, లేదా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అని చూపిస్తుంది. నువ్వేమనుకుంటావు, నువ్వే చూస్ చేస్తున్నా అనుకుంటావు. కానీ రెండు వేలాలో కూడా నువ్వే పైసల్ని పెడతావు, ప్రోడక్ట్ ని తీసుకుంటావు, ఇంకా వాళ్ళు ప్రాఫిట్ లో ఉంటారు. ఇంకా టెక్ కంపెనీస్ ఫ్రీ ట్రయల్స్ అని చెప్పి లాంచ్ చేస్తారు. ఫ్రీ ట్రయల్ ఫిఫ్టీన్ డేస్ అని ఇచ్చి నీ కార్డ్ డీటెయిల్స్ అడుగుతుంది. నువ్వు నీ కార్డ్ డీటెయిల్స్ ఇస్తావు. ఒకవేళ నువ్వు ఆ కార్డ్ పేమెంట్ ని డిస్కనెక్ట్ చేయకుంటే వాళ్ళు ప్రాఫిట్ లో ఉన్నట్టే. రిలేషన్షిప్స్ లలో కూడా ఈ లాని యూజ్ చేస్తారు. ఎట్లా ఉంటదంటే, నువ్వు ఇప్పుడు మాట్లాడాలనుకుంటున్నావా లేదా డిన్నర్ తర్వాత మాట్లాడాలనుకుంటున్నావా, ఇలాంటి రెండు క్వశ్చన్స్ వల్ల వాళ్ళు ఏదో ఒక క్వశ్చన్ ని చూస్ చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ జీనియస్ థింగ్ ఏంటంటే ఫ్రీడమ్ లోపట ఒక కంట్రోల్ ని దాచటం. మన లైఫ్ లో ఎలా అప్లై చేయాలంటే ఒక ఫీల్డ్ ని లిమిట్ లాగానే పెట్టు, ఎన్నో ఆప్షన్స్ ని పెట్టి వదిలేయకు, రెండు లేదా మూడే ఆప్షన్స్ ని పెట్టు. ఎలా ఫ్రేమ్ చేయాలంటే నీ ప్రోడక్ట్ ని కొననీకి నువ్వు బెనిఫిట్ అయ్యేలాగా ఎన్ని దారులైనా చూస్ చేసుకొని, కానీ ఆ దారులు నీ దగ్గరకే కనెక్ట్ అయ్యేలా చూసుకోండి. ఒక ఫ్రీడమ్ లాగా యూజ్ చేయండి. కొనండి, పోయేదేముంది, యూటిలైజ్ అవుతుంది కదా అనే థింగ్ ని వాళ్ళ మైండ్ లో పెట్టండి. ఒకవేళ మీరు గ్రూప్ ప్రాజెక్ట్ లో ఉండుంటే ఇలా అడగకండి, ఎవరైనా హెల్ప్ చేయగలుగుతారా అని. దాని బదులు ప్రతి ఒక్కటి మీరే హ్యాండిల్ చేయాలనుకుంటున్నారా లేదా నా హెల్ప్ కూడా కావాలా అని. దానివల్ల వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు. ఒంటరిగా చేయడం కన్నా రెండు వేస్ బెటరే కదా. పవర్ అనేది ప్రతిసారి ఫోర్స్ చేసి కొనుక్కోవడమే కాదు, అది ఫ్రీడమ్ ఆఫ్ చాయిస్. కాకపోతే ఆ చాయిస్ ని నువ్వే పెట్టాలి. దాని అర్థం నువ్వు ఆ గేమ్ ని నీకు తగ్గట్టు డిజైన్ చేసుకోవాలి. లింకన్ ఎందుకు యూజ్ చేశాడు? నేషన్స్ బ్రోక్ అయి ఉంది, దాన్ని కనెక్ట్ చేయనీకి ఈ లాని యూజ్ చేశాడు. అక్బర్ ఎందుకు యూజ్ చేశాడు? ఒక పెద్ద ఎంపైర్ ని వ్యాపిద్దామని ఆ లాని యూజ్ చేశాడు. ఇంకా ఈ రోజులలో బిజినెస్ లీడర్స్, ఈవెన్ ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్ కూడా ఈ లాని యూజ్ చేస్తున్నారు. అందుకనే నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వస్తే ఎలా విన్ అవ్వాలి అని అడగకండి, చాయిసెస్ ని ఎలా షేప్ చేయాలి, ఎలా షేప్ చేస్తే నేను విన్ అవుతా అని. స్ట్రాంగెస్ట్ ప్లేయర్ ఎవరంటే చాయిసెస్ చేసే వాళ్ళు కాదు, ఏ చాయిస్ చేస్తే వాళ్ళు నా సైడ్ వస్తారు అనే వాళ్ళే స్ట్రాంగెస్ట్ ప్లేయర్స్.